Chandragiri నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డికి తనకు గత వైసీపీ పాలనలో ఐదేళ్లు మాత్రమే పోరు సాగిందని, దాని పర్యవసానం నేటికే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాంధవ్యులు తనపై నిరాధార నిందలు మోపడం పట్ల చంద్రగిరి ప్రస్తుత ఎమ్మెల్యే పులివర్తి నాని స్పందించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం సాయంత్రం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ, చెవిరెడ్డికి గురు సమానులైన Tirupati మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి యలమందలో జరిగిన బాలిక పోక్సో కేసుకు సంబంధించి శిష్యుడు చెవిరెడ్డిని వెనకేసుకుని ఆదివారం ప్రెస్ మీట్ పెట్టడం పట్ల స్పందిస్తూ ఈ విషయాన్ని వైసీపీ నేతల విజ్ఞతకే వదిలేస్తున్నానన్నారు.
ఎప్పుడు వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డికి ఎప్పుడు నమ్మి మోసపోతూ ఉంటారు. చేసింది అతను ఇంతవరకు చెప్పుకునేది ఇంత ఎక్కువ. బాలిక తండ్రి రమణ గారిని ఆయన గురించి నేను ఎక్కడ విమర్శించాలా, వాళ్ళ కుటుంబాన్ని ఎక్కడ విమర్శించను. నేను గతంలో ఆయన ఇచ్చినప్పుడు ఏ విధంగా ఇచ్చాడో, ఈరోజు ఏ విధంగా ఇచ్చాడో సాక్షాత్ జనాలు తెలుసు. మీ ద్వారా కరుణాకర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్న, పక్కన నారాయణ స్వామి గారిని, అన్న మీ ఇద్దరు గుండెపైన చెయ్యేసుకొని భాస్కర్ రెడ్డి చేసింది తప్ప కాదని ఆలోచించండి. మనకు కూడా బిడ్డలు ఉన్నారు. ఒక బాలికని ఆ విధంగా సోషల్ మీడియాలో చేసింది తప్ప కాదు, మీ గుండెపైన చేసుకుని ఆలోచించండి. నేను తండ్రి పోక్సో యాక్ట్ ప్రకారం సూడో కేసుగా పెట్టుకోవచ్చు, సుమోటోగా తీసుకోవచ్చు. మీకు నేను మొన్న ప్రెస్ మీట్లోనే చెప్పా, ఐదో తారీఖు ఆల్రెడీ అయిందని చెప్పా. మీకు కావాలంటే చూపించకూడదు అనుకున్నా, కానీ చూపించాలనుకుని చూపిస్తాను చూడండి.
మా కుమార్తెపై దళితుల మైన మా పైన పైన పేర్కొన్న నిరా నిరా నేరాలకు పాల్పడినందుకు పైన పేర్కొన్న వ్యక్తులపై చట్ట ప్రకారం సాధ్యమైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను వినమ్రంగా అభ్యర్థిస్తున్నాను.
మొత్తం వాయిస్ ఇటువంటి ఎవిడెన్స్ చాలా ఉన్నాయి. ఏమనేది వాళ్ళ ఆయన ఉన్నాడు, అందరూ ఉన్నారు, ఆయన ఆయన కోడలు, కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే,
ఇట్లు మీ.
ఎందుకు చెప్తాను, ఇటువంటి ఆధారాలు చాలా ఉంటాయి పోలీసు వాళ్ళ ద్వారా మాకంటే కూడా. మీకు ఎందుకు చెప్తున్నా అంటే, దయచేసి కరుణాకర్ రెడ్డి గారు కానీ నారాయణ స్వామి గారు కానీ మీకు ఒకటే అన్నా చెప్పదలుచుకున్నా, నేనైనా ఆయనతో ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా. నాకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు. మీకు శిష్యుడని, మీకు వాళ్ళ ఇంట్లో తాతని, ఆదర్శమని చెప్పే వ్యక్తి ఏ విధంగా నడుచుకుంటాడో మీకు బాగా తెలుసు. జిల్లాలో ఎవరు గెలిచినా ఎవరు పోయినా నేను గెలవాలి, నా కొడుకు గెలవాలి తప్పించి అందరూ ఓడిపోతే నాకేమనుకున్న వ్యక్తి. ఇంకా మీరు ఆ భ్రమలో ఉంటే ఎట్లన్నా ఒకసారి ఆలోచించానన్నా.